గ్రామాల అభివృద్ధికి పెద్దపల్లి ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం ఆసన్నపల్లి గ్రామం నుంచి మంగపేట వాగు రహదారికి 2 లక్షల నిధులు, అంకంపల్లి నుంచి ధవనపల్లి వరకు 2 లక్షల నిధులతో రహదారుల మరమ్మతులకు మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పనిచేస్తున్నారని అన్నారు. రహదారుల మరమ్మతులకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మండలానికి 10 లక్షలు మంజూరు చేసినట్లు వారు తెలిపారు. రహదారుల మరమ్మతుల కోసం 10 లక్షలు కేటాయించిన ఎమ్మెల్యేకు మండల ప్రజల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
అంకంపల్లె నుంచి దామన్నపల్లె రోడ్డు, తర్వాత ఆశన్నపల్లె నుంచి మూలవాగు ఏదైతే మంగపేట రోడ్డు, ఆ తర్వాత తారిపల్లి మీర్జంపేట రోడ్డు, తర్వాత శ్రీరాంపూర్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి నల్లాల వాగు, ఆ తర్వాత మన మరిషరు రోడ్డు, తర్వాత ఇవన్నీ కూడా తెగిపోయినటువంటి సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారికి, విజయన్న గారికి ఈ యొక్క వ్యవస్థ గురించి చెప్పడంతో ఫ్లడ్ డ్యామేజ్ కింద కలెక్టర్ గారితో మాట్లాడి మన సుమారు మన మండలానికి ఒక 8 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. 10 లక్షల రూపాయలు. దానిలో భాగంగానే ఈరోజు అంకంపల్లె రోడ్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆశన్నపల్లె ఈ రోడ్డు కూడా ప్రారంభం చేయడం జరిగింది. ఈ యొక్క రోడ్డు శాశ్వత ప్రాతిపదికన గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మొన్ననే చెప్పడం జరిగింది. ఈ మడిపెల్లె, పాత మడిపెల్లె నుంచి మూలసాల బ్రిడ్జి వరకు కూడా ఒక రోడ్డు కొరకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే దామన్నపల్లె రోడ్డు పూర్తిగా మంచి మరమ్మతులతోటి, తర్వాత అంకంపల్లె స్కూల్ నుంచి కూడా మూలసాల రోడ్డు కలిపేటువంటి కార్యక్రమం.